నమస్తే, welcome to special focus. ఎన్నికల వ్యూహాలు రచించటంలో, ఓటర్లను ఆకర్షించటంలో, గెలుపును నల్లేరు మీద నడకలా మార్చుకోవటంలో, స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవటంలో, ఆ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో ఎవరికీ అందని ఎత్తులు వేయటంలో ఆరితేరిన పార్టీ, అన్ని నైపుణ్యాలు చాటే పార్టీ, అనుకున్నది సాధించే పార్టీ ఏదంటే అనుకూలత వ్యతిరేకత అన్నదానితో సంబంధం లేకుండా అందరూ చెప్పే మాట బీజేపీ. చాలా రోజుల క్రితమే కూటమిగా నాలుగు వందలు, సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలను గెలుపొందడమే ధ్యేయమని ప్రకటించి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కమలదళం ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు ముందే నూట తొంభై ఐదు మంది అభ్యర్థులతో తొలి జాబితా ప్రకటించి తొలి అడుగు వేసేసింది. ప్రతిపక్ష ఇండియా కూటమి పొత్తులు కుదుర్చుకోవటంలోనే తీవ్ర గందరగోళానికి లోనవుతూ ఉంటే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ మాత్రం తన లక్ష్య సాధన దిశగా దూసుకుపోతోంది.
కేంద్రంలో శక్తివంతమైన నేతలుగా భావించేవారి స్థానాలతో పాటు కీలకమైన రాష్ట్రాల్లో అభ్యర్థులను తొలి విడతలో ప్రకటించేసింది బీజేపీ. తద్వారా బీజేపీ వ్యూహాలు, ఎన్నికల లెక్కలు ఎలా ఉండబోతున్నాయో తెలియజేసింది. అందరూ ఊహించినట్టుగానే వారణాసి నుంచే మరోసారి పోటీకి సిద్ధమయ్యారు ప్రధాని మోదీ. తొలిసారి వారణాసి ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టి ప్రధాని అయిన మోదీ మూడోసారి ప్రధాని అయ్యేందుకు వారణాసినే ఎంచుకున్నారు. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో వారణాసి నుంచి పోటీ చేసిన ప్రధాని ఈసారి అదే స్థానం నుంచి బరిలోకి దిగనున్నారు. రెండు వేల పద్నాలుగులో ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ పైన, రెండు వేల పంతొమ్మిదిలో ఎస్పీ నేత శాలిని యాదవ్ పైన ప్రధాని గెలిచారు. వారణాసిని కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేసి పుణ్యస్థలం రూపురేఖలు మార్చివేసిన ప్రధాని అక్కడ భారీ మెజారిటీతో గెలుస్తారని సర్వేలు చెబుతున్నాయి. కాంగ్రెస్ కీలక నేత రాహుల్ గాంధీని ఓడించిన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీకి మరోసారి అదే స్థానం కేటాయించి తొలి విడత జాబితాలో ప్రకటించింది బీజేపీ. గాంధీ నెహ్రూ కుటుంబ ఆస్థాన నియోజకవర్గంగా పేరొందిన అమేథీలో రాహుల్ గాంధీని ఓడించడం ద్వారా స్మృతి ఇరానీ దేశం దృష్టిని ఆకర్షించారు. ఈసారి కాంగ్రెస్ తరపున అమేథీ నుంచి రాహుల్ పోటీ చేస్తారా లేదా అన్నది ఇంకా తేలలేదు. బీజేపీ మాత్రం కాంగ్రెస్ నుంచి ఎవరు పోటీ చేసినా తమకు సంబంధం లేదన్నట్టు స్మృతి ఇరానీ గెలుపుపై ధీమా ప్రకటిస్తూ ఆమెనే అభ్యర్థిగా ప్రకటించింది. కేంద్రంలో మోదీ తరువాత అంత శక్తివంతమైన నేతగా ఉన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా సొంత రాష్ట్రం గుజరాత్లోని గాంధీనగర్ నుంచి ఎన్నికల బరిలో దిగనున్నారు. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ పోర్బందర్ స్థానం నుంచి లోక్సభ ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. ప్రధానితో పాటు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా యూపీలోనే పోటీ చేస్తున్నారు. లక్నో నుంచి ఆయన పోటీలో నిలిచారు. హేమమాలిని, రవికిషన్, సాక్షి మహారాజ్, సాధ్వి నిరంజన్ జ్యోతి వంటి ప్రముఖులు యూపీ బీజేపీ అభ్యర్థులుగా ఉన్నారు. హేమమాలినిని పోటీ నుంచి తప్పిస్తారని ప్రచారం జరిగినప్పటికీ ఆమెను మరోసారి మథుర బరిలో నిలిపారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గతంలోలానే రాజస్థాన్లోని కోటా నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రాజస్థాన్ నుంచి నలుగురు కేంద్ర మంత్రులు బరిలో ఉన్నారు. బికనేర్ నుంచి మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, ఆల్వార్ నుంచి భూపేంద్ర యాదవ్, జోధ్పూర్ నుంచి గజేంద్ర సింగ్ షెకావత్, బార్మార్ నుంచి కైలాస్ సింగ్ చౌధరి పోటీ చేస్తున్నారు. రాజస్థాన్ మాజీ సీఎం వసుంధరా రాజే సింధియా కుమారుడు దుష్యంత్ సింగ్ జలావర్ బరాన్ నాలుగోసారి పోటీలో నిలుస్తున్నారు. మరో కేంద్ర మంత్రి వి మురళీధరన్ కేరళలోని అట్టింగల్ నుంచి, రాజీవ్ చంద్రశేఖర్ తిరువనంతపురం నుంచి అభ్యర్థులుగా నిలిచారు. కిరణ్ రిజిజు అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమం నుంచి, అస్సోం మాజీ ముఖ్యమంత్రి కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ అస్సోంలోని దిబ్రూగర్ నుంచి బరిలో నిలుస్తున్నారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మధ్యప్రదేశ్లోని విదిశా నుంచి, కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గుణ నుంచి బీజేపీ అభ్యర్థులుగా ఉన్నారు. తొలి జాబితా ప్రకటనకు కొన్ని గంటల ముందు సిట్టింగ్ ఎంపీలైన ప్రముఖ క్రికెటర్ గౌతమ్ గంభీర్, జయంత్ సిన్హా ఎన్నికల్లో పోటీ చేయబోమని ప్రకటించారు. క్రికెట్కే పూర్తి సమయం కేటాయించాలనుకుంటున్నానని గౌతమ్ గంభీర్ చెప్పారు. మొత్తం నూట తొంభై ఐదు మందితో బీజేపీ ప్రకటించిన మొదటి జాబితాలో ఇరవై ఎనిమిది మంది మహిళలకు చోటు దక్కింది. ఎస్సీ అభ్యర్థులు ఇరవై ఏడు మంది, ఎస్టీ అభ్యర్థులు పద్దెనిమిది మంది, ఓబీసీ అభ్యర్థులు యాభై ఏడు మంది పోటీ చేస్తున్నారు. తొలి జాబితాలో చోటు దక్కించుకున్న వారిలో ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, ముప్పై నాలుగు మంది కేంద్ర మంత్రులు ఉన్నారు. బీజేపీ ప్రకటించిన జాబితాలో నలభై ఏడు మంది యాభై ఏళ్లలోపు వారు ఉన్నారు. తెలంగాణలో తొమ్మిది, ఉత్తరప్రదేశ్లో యాభై ఒకటి, పశ్చిమ బెంగాల్లో ఇరవై, మధ్యప్రదేశ్లో ఇరవై నాలుగు, గుజరాత్లో పదిహేను, రాజస్థాన్లో పదిహేను, కేరళలో పన్నెండు, అస్సోంలో పదకొండు, జార్ఖండ్లో పదకొండు, ఛత్తీస్గఢ్లో పన్నెండు, ఢిల్లీలో ఐదు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది బీజేపీ. సీనియర్ మంత్రులు రాజ్యసభ నుంచి పోటీ చేయాలని ఇప్పటికే ప్రధాని మోదీ విజ్ఞప్తి చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలి జాబితాలో నూట ఎనభై నాలుగు సీట్లు ప్రకటించింది బీజేపీ. వీలైనంత తొందరగా అభ్యర్థులను ప్రకటించడం ద్వారా వారికి ప్రచారం చేయడానికి ఎక్కువ సమయం ఉండేలా చేయడం ద్వారా ఎన్నికల్లో గెలుపొందాలన్నది బీజేపీ వ్యూహం. ఇటీవల మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ వ్యూహంతోనే బీజేపీ గెలుపు సాధించింది. దీంతో అదే విధానాన్ని లోక్సభ ఎన్నికల్లోనూ అనుసరిస్తోంది. గెలవగల అవకాశమున్న అభ్యర్థులకే తొలి జాబితాలో ప్రాధాన్యత ఇచ్చామని పార్టీ వర్గాలు తెలిపాయి. వచ్చే వారంలో కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశమై మరిన్ని స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేయనుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో భారీగా సీట్లు గెలుస్తామన్న ధీమాలో ఉన్న బీజేపీ దక్షిణాది రాష్ట్రాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది.
తెలంగాణను బీజేపీ ప్రత్యేకంగా భావిస్తోంది. దక్షిణాది రాష్ట్రాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన కమలదళం తొలి జాబితాలో తెలంగాణలో తొమ్మిది స్థానాల్ని ప్రకటించింది. కేరళలో పన్నెండు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించింది. మొన్నటి వరకు అధికారంలో ఉన్న కర్ణాటకకు, పార్టీ పరిస్థితి అంత ఆశాజనకంగా లేని తమిళనాడుకు తొలి జాబితాలో చోటు కల్పించలేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాల్లో గెలిచి పదిహేడు స్థానాల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ లోక్సభ ఎన్నికల్లోనూ వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో గెలుపొందడమే లక్ష్యంగా పెట్టుకుంది. పార్టీలో మొదటి నుంచి ఉన్న వారితో పాటు చేరికలకు ప్రాధాన్యత ఇస్తూ కొత్త వారికి పెద్ద పీట వేస్తోంది.
బీజేపీ నూట తొంభై ఐదు మంది జాబితాలో తెలంగాణ నుంచి తొమ్మిది స్థానాలకు చోటు దక్కింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సిట్టింగ్ స్థానమైన సికింద్రాబాద్ నుంచే బరిలో దిగనున్నారు. ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు అవే స్థానాలు కేటాయించింది బీజేపీ. బండి సంజయ్ కరీంనగర్ నుంచి, ధర్మపురి అరవింద్ నిజామాబాద్ నుంచి పోటీ చేస్తున్నారు. హుజూరాబాద్ అసెంబ్లీ స్థానంలో ఓడిపోయిన ఈటల రాజేందర్ మల్కాజ్గిరి నుంచి, కొండా విశ్వేశ్వర్రెడ్డి చేవెళ్ల నుంచి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఇటీవలే బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన పోతుగంటి భరత్ ప్రసాద్, జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్కు తొలి జాబితాలోనే చోటు దక్కింది. నాగర్ కర్నూలు నుంచి పోతుగంటి భరత్, సిట్టింగ్ స్థానం నుంచే బీబీ పాటిల్ కమలం పార్టీ గుర్తుపై పోటీ చేయనున్నారు. ఏడాదిన్నర క్రితం బీజేపీలో చేరిన బూర నర్సయ్యగౌడ్కు బీజేపీ భువనగిరి ఎంపీ టికెట్ ఇచ్చింది. అత్యంత కీలకమైన హైదరాబాద్ స్థానంలో డాక్టర్ మాధవీలతకు టికెట్ ఇచ్చింది. తెలంగాణలో క్రమానుగతంగా బలోపేతం కావడంపై దృష్టి పెట్టిన బీజేపీ ఓవైపు ఇతర పార్టీల నుంచి వలసలను ప్రోత్సహిస్తూనే మరోవైపు సంస్థాగతంగానూ పట్టు పెంచుకోవడంపై దృష్టి పెట్టింది. దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణపై కొన్నేళ్లుగా బీజేపీ హైకమాండ్ ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ప్రధాని మోదీ, అమిత్ షాతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు అసెంబ్లీ ఎన్నికల సమయంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. అదే తరహాలో లోక్సభ ఎన్నికల్లోనూ భారీ ఎత్తున ప్రచారం జరపడం ద్వారా ఎక్కువ స్థానాల్లో గెలుపొందాలని కమలం పార్టీ వ్యూహం రచించింది. అందులో భాగంగానే తొలి విడతలోనే తొమ్మిది స్థానాలను ఖరారు చేసేసింది. సీనియర్లతో పాటు కొత్త వారికి జాబితాలో చోటు కల్పించింది. సీట్లు దక్కించుకున్న నేతలు ఇక నుంచి నియోజకవర్గాల్లో కలియదిరగనున్నారు. బండి సంజయ్ లాంటి వారు ఇప్పటికే ప్రచారంలో దూకుడు పెంచారు.
కర్ణాటకలో జేడీఎస్తో పొత్తు పెట్టుకున్న బీజేపీ తొలి జాబితాలో ఆ రాష్ట్రానికి చోటు కల్పించలేదు. తమిళనాడు విషయంలోనూ బీజేపీ దూకుడుగా వెళ్లడం లేదు. తెలంగాణలోలానే కేరళలో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుపొందాలన్నది బీజేపీ వ్యూహం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య శబరిమల, పినరయి విజయన్పై వచ్చిన అవినీతి ఆరోపణలు, కేరళలో మత ప్రభావం వంటి అంశాలు తమ బలం పెంచాయని కమలం పార్టీ భావిస్తోంది. మూడు వందల డెబ్బై స్థానాల్లో గెలవాలన్న టార్గెట్ చేరుకోవడానికి ఎంత బలం ఉన్నప్పటికీ మొత్తంగా ఉత్తరాది రాష్ట్రాలపై ఆధారపడడం సరికాదని, దక్షిణాదిన వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవాలని బీజేపీ భావిస్తోంది. బడ్జెట్ తరువాత తెరపైకి వచ్చిన ప్రత్యేక దక్షిణ భారతదేశం, వివక్ష వంటి అంశాలకు ఎన్నికల్లో సీట్లు, ఓట్లు సాధించడం ద్వారా చెక్ పెట్టాలన్నది కమలదళం ఆలోచన. ఎన్నికల్లో గెలుపుపై ఎలాంటి సందేహాలు లేనప్పటికీ కాంగ్రెస్ దక్షిణాదిన ఎక్కువ సీట్లు గెలుచుకుంటే వివక్ష వంటి ఆరోపణలకు మరింత బలం చేకూరుతుందని బీజేపీ అంచనా వేస్తోంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణ, కర్ణాటకతో పాటు కేరళ, తమిళనాడులోనూ కాంగ్రెస్ కన్నా ఎక్కువ సీట్లు గెలవాలన్నది బీజేపీ వ్యూహం. తెలంగాణ, కర్ణాటక, కేరళలో ప్రభావం చూపగలిగితే ఎన్నికల అనంతరం కాంగ్రెస్ ముక్త్ భారత్ లక్ష్యం నెరవేరడం ఏమంత కష్టం కాదని బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఆ లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తున్నారు.
మూడు వందల డెబ్బై సీట్లలో విజయడంకా మోగించాలనే లక్ష్యాన్ని నిజంగా సాధించగలమని బీజేపీ నమ్ముతోందా? లేక కార్యకర్తల్లో ఉత్సాహం నింపటానికి ఆ సంఖ్యను టార్గెట్గా పెట్టుకుందా? కమలదళం భావిస్తున్నట్టుగా అయోధ్య రామమందిరం ఇంకోసారి అధికారాన్ని కట్టబెడుతుందా? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోలా రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో కూడా మోదీ మ్యాజిక్ పనిచేస్తుందా? రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ స్థానాల్ని గెలుచుకున్న బీజేపీ గత ఎన్నికల కన్నా ఎక్కువగా సీట్లు గెలుచుకునే పరిస్థితులు ఇప్పుడున్నాయా? ఏకపార్టీ వ్యవస్థకు కాలం చెల్లిపోయి సంకీర్ణ రాజకీయాలు రాజ్యమేలుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏ కూటమైనా ఎంత ప్రజాదరణ ఉన్నా ప్రభుత్వ వ్యతిరేకతను తట్టుకుని మూడోసారి గెలవటం సాధ్యమేనా?
మరీ కోరుకున్నట్టుగా నాలుగు వందల స్థానాలు కాకపోయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్నన్ని లేదా అంతకు కొన్ని ఎక్కువ స్థానాలతో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ అధికారంలోకి రావడం ఖాయమని ప్రముఖ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అంటున్నారు. నిజానికి ఆయనే కాదు, దేశం మొత్తం ఇదే అభిప్రాయంతో ఉంది. సీట్లు ఓట్లలో తేడా తప్పిస్తే ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమైపోయిందన్న ఓ రాజకీయ వాతావరణం దేశమంతా ఉంది. బీజేపీ వరుస గెలుపులకు ప్రశాంత్ కిషోర్ కొన్ని కారణాలు చెబుతున్నారు.
మోదీ ఆకర్షణీయ శక్తి, రామమందిరంతో పాటు ప్రతిపక్షాలు ఐక్యంగా లేకపోవడం కమలం పార్టీ గెలుపును నిర్దేశిస్తున్నాయన్నది వ్యూహకర్త విశ్లేషణ. ఇండియా కూటమి అనుకున్న స్థాయిలో ప్రభావవంతంగా పనిచేయడం లేదని, అసలు కూటమి ఏర్పాటు కావడం, పొత్తులు వంటివన్నీ జరగాల్సిన వాటికన్నా చాలా ఆలస్యంగా జరిగాయని, కూటమి ఇప్పుడు చేస్తున్న పనులన్నీ గతేడాది చేసుండాల్సిందని, ఇండియా కూటమి వ్యవహార శైలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కాకుండా రానున్న ఏళ్లలో జరిగే ఎన్నికలకు సన్నద్ధమవుతున్నట్టుగా ఉందని తీవ్రస్థాయిలో విమర్శలు సైతం ప్రశాంత్ కిషోర్ గుప్పించారు. పార్టీగా మూడు వందల డెబ్బై, కూటమిగా నాలుగు వందల స్థానాల గురించి పదే పదే మోదీ చెబుతుంటే ఇండియా కూటమి నేతలు వాటిని తిప్పికొట్టకుండా ఎన్నికల్లో ఎలాగూ గెలిచేది బీజేపీ అన్న తరహాలో మాట్లాడుతున్నారని, ప్రవర్తిస్తున్నారని, అసలు పోటీకి ముందే కూటమి నేతలు చేతులెత్తేశారని ప్రశాంత్ కిషోర్ తూర్పారబట్టారు. అసలు దేశంలో ఎక్కువ మంది ప్రజలు మోదీపై సానుకూల అభిప్రాయంతో లేరని, అయినా సరే ప్రతిపక్షం తరపున బలమైన నేత లేకపోవడం, పార్టీలు ఐకమత్యంతో లేకపోవడం వంటి అంశాలు కమలం పార్టీ గెలుపును నల్లేరు మీద నడకలా మార్చివేశాయన్నది కూడా ప్రశాంత్ కిషోర్ అభిప్రాయం. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయే పరిస్థితి లేకపోతే పరిణామాలు మరోలా ఉంటాయని కూడా ప్రశాంత్ కిషోర్ విశ్లేషణ. దీనికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలను కూడా ఉదాహరణగా చూపుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి వంద మందిలో ముప్పై ఎనిమిది మంది మాత్రమే మోదీకి ఓటు వేశారని, అరవై రెండు మంది ఓటు వేయలేదని, అయితే ఆ అరవై రెండు మంది ఐక్యతగా లేకపోవడం బీజేపీకి లాభించిందని చెబుతున్నారు. ప్రశాంత్ కిషోర్ విశ్లేషణ సంగతి పక్కన పెడితే దేశంలో బీజేపీ అత్యంత శక్తివంతమైన పార్టీ. ప్రధాని మోదీ ప్రజాదరణ ఉన్న నేత అనడంలో సందేహం లేదు. రెండు వేల తొమ్మిదితో పోలిస్తే రెండు వేల పద్నాలుగు, ఆ తరువాత రెండు వేల పంతొమ్మిది, అప్పట్నుంచి ఇప్పటిదాకా బీజేపీకి మోదీకి ఆదరణ భారీగా పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మోదీ పాపులారిటీ, బీజేపీ అంటే సానుకూలత మరింత పెరిగాయని రాజకీయ నిపుణులు అంటున్నారు. దీనికి అనేక కారణాలున్నాయి. మోదీ హయాంలో విదేశాంగ విధానంలో భారత్ అత్యంత బలమైన దేశంగా మారింది. భారతీయులే కాదు, దాయాది దేశం పాకిస్తాన్ సైతం ఈ విషయాన్ని అంగీకరించింది. భారత స్వతంత్ర విదేశాంగ విధానాన్ని పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఎన్నోసార్లు బహిరంగంగానే ప్రశంసించారు. అనుంగు మిత్రదేశం రష్యాతో పాటు అమెరికా, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ ఇలా అన్ని దేశాల్లోనూ భారత్కు ఓ ప్రత్యేక గుర్తింపు, బలం పెరిగేలా చేయడంలో మోదీ వంద శాతం సఫలీకృతులయ్యారు. గతంలో ఇష్టారాజ్యంగా భారత్పై అవాకులు చవాకులు పేల్చే అమెరికా వంటి దేశాలు వాళ్లకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా మన విధానాలను విమర్శించలేని స్థాయిలో ఇప్పుడుండడానికి కారణం మోదీనే అన్నది అంగీకరించి తీరాల్సిన నిజం.
ఇక ప్రధానికి సానుకూలంగా ఉన్న మరో అంశం కరోనా పరిస్థితులను తట్టుకుని సైతం భారత్ బలమైన ఆర్థిక శక్తిగా అవతరించడం. పాకిస్తాన్, బంగ్లాదేశ్లో కన్నా నిరుద్యోగం భారత్లో రెండింతలు ఉందని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నప్పటికీ కరోనా అనంతర పరిస్థితుల్లో కుప్పకూలిన మన పొరుగు దేశాలు శ్రీలంక, పాకిస్తాన్ మనం ఎలాంటి సురక్షిత స్థానంలో ఉన్నామో చెప్పకనే చెబుతున్నాయి. అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థలే ఆర్థిక మాంద్యం లాంటి పరిస్థితులతో అల్లాడుతుంటే భారత్ ఉన్నంతలో మెరుగ్గానే ఉంది. ఇది మోదీపై ప్రజల్లో తిరుగులేని సానుకూలతను పెంచింది. ఇక నిత్యం క్రియాశీలకంగా ఉండే ఈడీ, సిబిఐ, IT వంటి సంస్థలు తరచుగా తనిఖీలు నిర్వహిస్తూ అవినీతిని మోదీ సర్కార్ సహించడం లేదన్న సందేశాన్ని ప్రజల్లోకి పంపిస్తున్నాయి. దీంతో రెండు వేల పద్నాలుగులో అప్పటి యూపీఏ ప్రభుత్వం మీదున్న అవినీతి ఆరోపణలు ప్రస్తుత ప్రభుత్వం మీద ఏమాత్రం రావడం లేదు. వీటితో పాటు ప్రధాని అభ్యర్థిగా మోదీ ఉండడంలోనే బీజేపీ సగం గెలుపు దాగి ఉందన్నది రాజకీయ నిపుణుల విశ్లేషణ. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో ప్రధాని అభ్యర్థి ఎవరో స్పష్టంగా చెప్పి ఎన్నికలకు వెళుతోంది బీజేపీ. అదే సమయంలో బీజేపీ ప్రధాన ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ ఏ ఒక్క ఎన్నికల్లోనూ ప్రధాని రేసులో ఎవరున్నారో చెప్పలేకపోతోంది. రెండు వేల పద్నాలుగు సంగతి పక్కన పెడితే రెండు వేల పంతొమ్మిదిలోనూ ఇప్పుడు ప్రతిపక్షాలు గెలిస్తే ప్రధానిగా అయ్యేదెవరో ప్రజలకు తెలిస్తే ఓటర్ల ఆలోచనల్లో స్పష్టమైన మార్పు వచ్చి ఉండేది. సంప్రదాయ ఓటర్ల అభిప్రాయం మారనప్పటికీ గెలుపోటములను నిర్దేశించే తటస్థ ఓటర్లకు ఎవరికి ఓటు వేయాలనే దానిపై స్పష్టమైన అభిప్రాయం కలిగేది. గెలిచే పరిస్థితి లేకపోయినా బలమైన ప్రతిపక్షంగా మారే అవకాశమైనా లభించేందుకు వీలు కలిగేది. కానీ రెండు వేల పంతొమ్మిదిలోనే కాదు, ఇప్పుడు కూడా ఇండియా కూటమి గెలిస్తే ఎవరు ప్రధాని అన్నది ప్రజలకే కాదు, ఆ కూటమిలోని పార్టీలకే స్పష్టత లేదు. కాంగ్రెస్ తరపున ప్రధాని అభ్యర్థి ఉంటారా లేక కూటమిలోని మిగిలిన పక్షాల నుంచి ప్రధానిని ఎంపిక చేస్తారా అన్నది కూడా తెలియడం లేదు. బీజేపీ తరపున, కూటమి తరపున మోదీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించి అధికార పక్షం ఎన్నికల్లో దూసుకుపోతుంటే అసలు ప్రధాని అభ్యర్థిగా ఎవరిని ఎంచుకోవాలో తెలియని అస్పష్టతలో కాంగ్రెస్, ఇండియా కూటమి వెనకబడిపోతున్నాయి. ఈ పరిస్థితులు అంతిమంగా బీజేపీని మూడోసారి అధికార పీఠానికి దగ్గర చేస్తున్నాయి.
రామాలయం, ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేత, ట్రిపుల్ తలాక్ రద్దు వంటి అసాధ్యాలు ఎన్నింటినో ఈ ఐదేళ్ల కాలంలో సుసాధ్యాలు చేసింది బీజేపీ. ఆ పార్టీ చరిత్రలోనే ఈ ఐదేళ్ల కాలం స్వర్ణయుగం అని చెప్పొచ్చు. మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్, బీజేపీ సుదీర్ఘ లక్ష్యాలు నెరవేరిన కాలమిది. హిందుత్వంకు అమిత ఆదరణ లభించిన సమయం. ఇప్పుడు చేరుకున్నన్ని లక్ష్యాలు గతంలో ఎప్పుడూ బీజేపీ సాధించలేదు, ఆ అవకాశమూ లేదు. ఈ ఐదేళ్ల కాలంలో బీజేపీది సరికొత్త చరిత్ర.
ఆ కొత్త చరిత్ర పునాదులు అత్యంత బలంగా ఉన్నాయన్న నమ్మకంతోనే ప్రధాని మోదీ మూడు వందల డెబ్బై గురించి మాట్లాడుతున్నారు. మరింత బలంగా మారతామన్న విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అమిత్ షా మొదలుకుని శివరాజ్ సింగ్ చౌహాన్ దాకా బీజేపీలో జాతీయ స్థాయిలో ప్రభావం చూపగల నేతలు ఎందరో ఉన్నప్పటికీ ప్రస్తుతమైతే కమలం పార్టీకి కర్త కర్మ క్రియ అన్ని మోదీనే. ఒక్క మాటలో చెప్పాలంటే బీజేపీ ముఖ చిత్రం మోదీనే. అలాగే దేశం ముఖ చిత్రంగా కూడా తానుండాలన్నది ప్రధాని లక్ష్యం. ఆ క్రమంలోనే భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, బలీయమైన దేశంగా తీర్చిదిద్దుతామన్న మాటను ఎన్నికల ప్రచారంలో పదే పదే చెబుతున్నారు. భారత్కు తృతీయ ప్రపంచ దేశమన్న హోదా తొలగిపోయి అభివృద్ధి చెందిన దేశమన్న గుర్తింపు రావడానికి రెండు వేల నలభై ఏడును డెడ్లైన్గా పెట్టారు ప్రధాని. ఆ కల నెరవేరడానికి మార్గం ఇప్పుడు బీజేపీని గెలిపించడం ఒక్కటే అన్న విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో ప్రధాని విజయం సాధిస్తున్నారు. దేశ గతిని ఇప్పటికే చాలా మార్చామని, ఇక ముందు సమూలంగా మార్చేస్తామని ప్రధాని ఆత్మవిశ్వాసంతో చెప్పడం వెనుక ఈ పదేళ్ల కాలంలో మరీ ముఖ్యంగా బీజేపీ బంగారు కాలంగా భావించే ఈ ఐదేళ్ల కాలంలో సాధించిన విజయాలే కారణం. కోట్లాది ప్రజలున్న ఈ దేశంలో పదేళ్ల క్రితం రామజన్మభూమిలో రామాలయం నిర్మితమవుతుందంటే నమ్మేవారి సంఖ్య వేలల్లో కూడా ఉండకపోవచ్చు. కానీ పదేళ్లు తిరిగేసరికి బీజేపీ పాలనలో అయోధ్య నుంచి బాలరాముడు చిరుదరహాసం చిందిస్తూ దేశ ప్రజలను ఆశీర్వదిస్తూ సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి కేంద్ర బిందువయ్యేలా పరిస్థితులు మారిపోయాయి. అంగరంగ వైభవంగా చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయేలా జరిగిన రామమందిర ప్రారంభ మహోత్సవం సాధారణ ఎన్నికల్లో పార్టీల గెలుపోటములను నిర్ణయిస్తాయన్నది కాదనలేని సత్యం. సరిగ్గా ఎన్నికలకు ముందు జరిగిన ఈ మహావేడుక ప్రభావం రామజన్మభూమి ఉద్యమం మహోద్ధృతంగా సాగిన ఉత్తర భారతదేశానికే పరిమితం కాదని దక్షిణ భారతంలోనూ బీజేపీకి ఓట్ల వర్షం కురిపించబోతోందని రాజకీయ నిపుణులు తేల్చి చెబుతున్నారు. అయోధ్య అధికార పీఠంపై మూడోసారి కూర్చోబెట్టబోతోందన్న ధీమాతోనే ప్రధాని దేశాభివృద్ధి, బలమైన ఆర్థిక వ్యవస్థ వంటి సుదీర్ఘ లక్ష్యాల గురించి మాట్లాడుతున్నారని నిపుణులు విశ్లేషిస్తున్నారు. అయోధ్యలానే ఈ ఎన్నికల్లో బీజేపీ గెలుపుకు బాటలు వేసింది ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేత.
ఆర్ఎస్ఎస్ బీజేపీ చిరకాల స్వప్నమైన ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేత స్ఫూర్తిగానే ప్రధాని ఎన్నికల్లో కమలం పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లు కట్టబెట్టాలని దేశ ప్రజలకు పార్లమెంటు వేదికగాను ఎన్నికల ర్యాలీల్లోనూ విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ట్రిపుల్ తలాక్ రద్దు, సీఏఏ, కామన్ సివిల్ కోడ్ అమలుకు ప్రయత్నాలు, బ్రిటిష్ చట్టాల స్థానంలో కొత్త నేర చట్టాలు, సెకండ్ వేవ్లో విధ్వంసం సృష్టించినప్పటికీ కరోనా సవాళ్లను తట్టుకుని మరీ దేశ ఆర్థిక వ్యవస్థను కునారిల్లిపోకుండా అడ్డుకున్న వైనం, శాంతి భద్రతల పరిరక్షణ, పెనుభూతంలా వెంటాడే ఉగ్రవాదం ప్రభావం తగ్గిపోవడం వంటివి బీజేపీ పాలనపైన, ప్రధానిపైన దేశ ప్రజల్లో సానుకూల భావాన్ని పెంచాయి. ఈ సానుకూలతను ఓట్లుగా మలుచుకునేందుకు ఈ ఎన్నికల్లో బీజేపీ మూడంచెల వ్యూహాన్ని అవలంబిస్తోంది. గెలిచిన స్థానాల్లో మళ్లీ గెలవడం, కొత్త స్థానాలు గెలవడం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో కోల్పోయిన స్థానాలను తిరిగి గెలుచుకోవడం అనే వ్యూహం ద్వారా త్రీ సెవెంటీ టార్గెట్ను తేలిగ్గా చేరుకోవచ్చన్నది కమలం పార్టీ ఆలోచన. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ రెండు వందల ఎనభై రెండు సీట్లలో గెలుపొందింది. మొత్తం ఐదు వందల నలభై రెండు స్థానాలున్న లోక్సభలో సగానికి పైగా ఓ పార్టీ సొంతంగా గెలుచుకోవడం మూడు దశాబ్దాల తరువాత అదే మొదటిసారి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చే నాటికి బీజేపీ బలం మరింత పెరిగింది. గత ఎన్నికల్లో కమలం పార్టీ మూడు వందల మూడు స్థానాల్లో గెలుపొందింది. ఈ చారిత్రాత్మక విజయమే బీజేపీ కొత్త ఎత్తులకు చేరుకోవడానికి అవకాశం కల్పించింది. అయితే పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ రెండు వేల పద్నాలుగులో గెలిచిన రెండు వందల ఎనభై రెండు స్థానాల్లో ముప్పై ఐదు సీట్లు కోల్పోయింది బీజేపీ. యాభై ఆరు కొత్త స్థానాల్లో గెలవడం ద్వారా ఎక్కువ సీట్లు ఖాతాలో వేసుకున్నప్పటికీ ముప్పై ఐదు సిట్టింగ్ స్థానాలను కోల్పోవడం పార్టీ పెద్దలను పునరాలోచనలో పడేసింది. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు చోట్ల, బీహార్లో ఆరు, ఆంధ్రప్రదేశ్లో రెండు, ఇంకొన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్క స్థానం బీజేపీ కోల్పోయింది. ఈ ముప్పై ఐదు సీట్లలో మిత్రపక్షాలకు కేటాయించినవి పోగా మిగిలిన ఇరవై ఆరు స్థానాలను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుచుకోవాలన్నది బీజేపీ లక్ష్యం. వీటితో పాటు గత ఎన్నికల్లో గెలిచిన మూడు వందల మూడు స్థానాల్లోనూ కాషాయ జెండాను రెపరెపలాడించాలని కమలం పార్టీ భావిస్తోంది. అలాగే గత ఎన్నికల్లో గెలిచిన మూడు వందల మూడు, పోగొట్టుకున్న ఇరవై ఆరు స్థానాల్లో మళ్లీ గెలిచిన బీజేపీ టార్గెట్ త్రీ సెవెంటీ చేరుకోవడం సాధ్యం కాదు. దీనికోసం కొత్త స్థానాల్లో గెలుపొందడమనే మూడో దశ వ్యూహం సిద్ధం చేసుకుంది.
రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై రెండు స్థానాల్లో బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. ఈ స్థానాల్లో పదిహేను సీట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. ఈ డెబ్బై రెండు స్థానాల్లో పది శాతం ఓట్లను పెంచుకోవడం ద్వారా త్రీ సెవెంటీని చేరుకోవడానికి అవసరమైన నలభై ఒక్క స్థానాలను గెలుపొందగలమన్నది బీజేపీ ఉద్దేశం. అలాగే యాభై శాతం సీట్లను కూడా పొందాలన్నది బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన మూడు వందల మూడు స్థానాల్లో రెండు వందల ఇరవై నాలుగు సీట్లలో బీజేపీకి యాభై శాతానికి పైగా ఓట్లు పడ్డాయి. ఆయా స్థానాల్లో ఓటింగ్ శాతాన్ని నిలబెట్టుకోవడంతో పాటు కొత్తగా గెలవబోయే స్థానాల్లోనూ యాభై శాతం ఓట్లు పొందాలని భావిస్తోంది. ఓడిపోయే స్థానాల్లోనూ వీలైనంత మేర ఓట్లు రాబట్టుకోవాలన్నది కూడా కాషాయ దళం ఆలోచన. మొత్తంగా యాభై శాతం ఓట్లు, మూడొంతుల సీట్లు ఖాతాలో వేసుకుని తిరుగులేని మెజారిటీతో దేశాన్ని పాలించాలన్న అతిపెద్ద లక్ష్యం దిశగా ప్రధాని మోదీతో పాటు బీజేపీ పెద్దల అడుగులు పడుతున్నాయి.